ఈ సినిమా రేపు విడుదలవుతుంది ప్రతి ఫ్యామిలీ చూడదగ్గ చిత్రం ఫస్ట్ టైం నేను కమర్షియల్గా హారర్ జోనర్ నుంచి పక్క తప్పుకొని ఫ్యామిలీ జోనర్లో ఎంటర్టైన్మెంట్ ఈ సినిమా ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అలాగే నాకు నా కష్టాన్ని చూసిన గీతాంజలితో నా కష్టాన్ని చూసిన ఎంఈవి సత్యనారాయణ గారు మళ్ళీ నాకు అవకాశం ఇవ్వడం నిజంగా నేను లెక్కండి సో ప్రతి తండ్రి కొడుకు ఈ సినిమా తప్పకుండా చూడాలి ఒక ఎమోషన్ ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాని ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత రివ్యూల రూపంలో కానీ జనాలకు రీచ్ అయ్యే రూపంలో కానీ మీరు అందరు సపోర్ట్ ఉంటుందని నేను కోరుకుంటున్నాను ఫస్ట్ లక్ ఈ సినిమాకి నేను స్క్రీన్ప్లే రాశాను నేను స్క్రీన్ప్లే రాశాను అని నేను అనుకుంటున్నాను కానీ అందరికీ తెలియని విషయం దేవుడు ఈ సినిమాకి స్క్రీన్ప్లే రాశాడు దేవుడు పటాల మీద జనవరి ఇరవై ఆరున రిలీజ్ అని అని అనుకున్నాం సింగంత్రి వస్తుంది ఫోన్ ఫిబ్రవరి మూడున వద్దాం అనుకున్నాం అప్పుడేదో సినిమా వస్తుంది ఫిబ్రవరి పది ఇట్లా రకరకాల కన్ఫ్యూజన్లు వస్తుంటే మీ సినిమా టైటిల్ ల అని దేవుడు మాకు ఫిక్స్ చేశాడు జనవరి ఇరవై ఆరు చాలామంది డిస్ట్రిబ్యూటర్లు అందరూ ఫోన్ చేసి చాలా మంచి డేట్ అని చెప్తున్నారు విష్ణు గారి కెరీర్లో ఇది మంచి సినిమా మంచి అద్భుతమైన కలెక్షన్లు వస్తాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను నన్ను ఈరోజు కలిసి చాలామంది అడుగుతున్నారు ఈరోజు పేపర్ చూసారా అని హీరో విష్ణు గారు నన్ను ఇంటర్వ్యూలో ఈ సినిమాకి హీరో నేను కాదు డైలాగ్సే హీరో అని చెప్పారు అలాంటి వ్యక్తిత్వం ఉన్న హీరోతో పనిచేసినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను టాలెంట్ ఉన్నవాడు కాదు టాలెంట్ను గుర్తించేవాడే గొప్పవాడు థ్యాంక్స్ టు విష్ణు అండ్ మా ప్రొడ్యూసర్ అండ్ షీఈ్ డ్రైవింగ్ ఫోర్స్ బిహైండ్ ద హీరో అండ్ హీ సేస్ సర్ సేస్ అండ్ విష్ణు సేస్ వెరీ సిమిలర్ టు మై రియల్ లైఫ్ క్యారెక్టర్ బికాస్ ఇట్స్ పాజిటివ్ సో దిస్ బట్ i think um, it, it, it's a very fun-loving character and uh, there's a very uh, cute sequence between the hero and the heroine. and, uh, yeah, the film is a very light-hearted film again. and uh, these two characters, the hero and the heroine's character, throughout, are there throughout the film. while well, uh, working with vishnu again for the third time uh, after pptv, we had a couple of other projects, but it didn't work out since i was busy and he was busy. but when this project came, uh, we, we got really hooked to it because it was a really nice script also the film was shot really fast, it was shot in just 50 days um, so yeah, it, it was again fun working with Vishnu My favourite song. song is the third song, the set song which is Aisa Laga Vaisa Laga Sorry, it's a fourth song in the film uh, it's the, the fourth song, uh, that's my favourite song um, it's a very um, fast beat number so when I heard the first time, I was like, "Oh, okay, this is going to be really tough to shoot." But it was very fun to shoot the song, and uh, I just had some radio interviews, and they said that the uh, the songs are doing really well. So I'm glad the songs also doing very well. Character. So I think uh, everyone who will see the film will understand um, his character is really different. His look is very different. So um, I wish him all the best, and um, it was it was a very. Um, Comfortable journey throughout the film because uh, uh, I think producer Garu had really taken care of all his artists very well. I have Bogan, and which uh, that is untitled as yet. Sampan Nandi is the director, and a have